Audio Jungle. Audio Jungle.
Hi friends, నేను ఇప్పుడు గుమగుమలాడే బీరకాయ తొక్కుతో తాలింపు పెడుతున్నానండి. సూపర్గా ఉంటుంది, మంచి సువాసనతో చాలా బాగుంటుందండి. నాలుగే నాలుగు ఐటమ్స్తో మంచి టేస్ట్తో నేను చేస్తాను. ఇప్పుడు బీరకాయ తొక్కుని నీట్గా కడిగి ఆరబెట్టుకోవాలండి, చెమ్మ లేకుండా. ఎందుకంటే వాటర్ రాకుండా ఉండడం కోసం అన్నమాట. మనం మిక్సీ వేసినప్పుడు ఇదంతా కూడా ఇప్పుడు మనం మిక్సీ వేస్తామండి, పచ్చిదే అన్నమాట. పచ్చిదే మిక్సీ వేసినప్పుడు వాటర్ రాకుండా ఉండడం కోసం బాగా కడిగి ఆరబెడితే చెమ్మ లేకుండా బాగా నీట్గా పొడి పొడిగా ఉంటుంది. ఇది బీరకాయ తొక్కండి. పచ్చిమిర్చి మన ఘాటుకు తగ్గట్టు అనమాట, కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. నేను 5-6 దాకా పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. నేను 1.5 టీ స్పూన్ ధనియాలు తీసుకొని ఫస్ట్ ఆయిల్ లాంటిది ఏమి వేయకుండా బాగా దూరగా వేయించుకున్నానండి. వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేశాను. జీలకర్ర కూడా బాగా దూరగా వేగాలి, ఇదే మంచి సువాసన అండి. వేగినాయి, ఇవన్నీ కూడా వేసి మిక్సీ వేయాలన్నమాట. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ధనియాలు జీలకర్ర యాడ్ చేస్తున్నాను. దాని తర్వాత 1 by 1 add చేద్దాం అనమాట. అన్నీ మెత్తంగా మిక్సీ కొట్టుకోవాలండి, అప్పుడే మంచి సువాసన. 2 ఇంచి అల్లం ముక్క అండి, అల్లం వల్లేనండి మంచి టేస్ట్ వస్తుంది. అల్లము పచ్చిమిర్చి మంచి సువాసనతో చాలా బాగుంటుందండి. అల్లము పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇందాక మనం బీరకాయ తొక్కునంతా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, నీట్గా క్లీన్ చేసి అదంతా కూడా బాగా మెత్తగా మిక్సీ వేయాలి. బాగా మెత్తగా మిక్సీ వేసిన తర్వాత చూడండి ఎలా వచ్చిందో. అక్కడక్కడ పీచు కనిపిస్తుంది కదండి మనం మిక్సీ వేసిన తర్వాత, అదంతా కూడా నీట్గా ఏరేసేసుకోవాలా, ఎందుకంటే తినేటప్పుడు అంత మంచిగా అనిపించదన్నమాట. అందుకని నేను మొత్తం క్లీన్ చేసేసాను. చూడండి, నేను అదంతా క్లీన్ చేస్తే నాకు అంత చెత్త వచ్చింది. ఇప్పుడు ఈ ఫ్రెష్గా మనం తీసి పెట్టుకున్నాం కదండి మిక్సీ వేసుకున్న తర్వాత, దాంతో మనం కర్రీ చేసుకోవాలన్నమాట తాలింపు. ఇప్పుడు నేను 2 టీ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కరివేపాకు, పచ్చెనపప్పు తీసుకున్నాను. తిరగమాత గింజలన్నీ తీసుకోండి. అందులో ఒక మూడన్నా నాలుగన్నా ఎండుమిరపకాయలు వేస్తున్నాను. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి చూసుకుని వేసుకోండి. కరివేపాకు వేసి కొంచెం బాగా వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగవ అండి. ఇంగవ మెయిన్ అండి, ఖచ్చితంగా వేస్తేనే మీకు ఆ తాలింపు మంచి టేస్ట్ వస్తుంది. అల్లము, పచ్చిమిర్చి, ఇంగవ అండి, ఇవి 3 మెయిన్ ఈ కర్రీకి, చాలా బాగుంటుంది. కొంచెం బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక పీచులన్నీ తీసేసాం కదండి, ఫ్రెష్గా చేసి పెట్టుకున్నాం కదా, అదంతా కూడా బాగా మంచిగా హైలో పెట్టి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే సిమ్లో పెట్టామనుకోండి వాటర్ అనేది వస్తుంది. కొంచెం హైలో పెట్టుకున్నందువల్ల వాటర్ తొందరగా ఇంకిపోతుంది అనమాట. కలర్ మారిపోయి బాగా డీప్ ఫ్రై అవ్వాలండి, బాగా మగ్గిపోతుంది. ఇదిగో చూడండి, కలర్ బాగా మారిపోయింది. పచ్చిమిర్చి అల్లము మంచి సువాసన వస్తుంటుందండి. జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లము మంచి సువాసన చేసేటప్పుడు కూడా చాలా బాగుందండి. మీరందరూ కూడా ట్రై చేసి చూడండి. చపాతీల్లోకి, పూరీల్లో కూడా చాలా బాగుంటుంది. సాంబారు, పప్పుచారు ఏమైనా చేసుకున్నప్పుడు కూడా నంచుకోవడానికి అన్నట్టుగా. కానీ మంచి సువాసన వస్తుందండి చేసినంతసేపు కూడాను. అల్లము, జీలకర్ర, పచ్చిమిర్చి మూడు కాంబినేషన్ సూపర్ కదండి. సాల్ట్ మొత్తం వేగిన తర్వాత వేసుకుంటున్నాను, అది గమనించండి. ఎందుకంటే వాటర్ అనేది వస్తుంది అనమాట ముందుగా వేసినందువల్ల. అందుకని నేను మొత్తం బాగా వేగిన తర్వాత ఇంకా 2 నిమిషాల్లో దింపుతాము అనంగా స్టవ్ పైన నుంచి అప్పుడు మాత్రానికే నేను సాల్ట్ యాడ్ చేశాను. చూడండి, కలర్ అంతా మారిపోయింది, బాగా మగ్గిందండి. తినేటప్పుడు బీరకాయ తొక్కుతో చేసాము అంటే ఎవ్వరూ నమ్మరండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా మంచి సువాసనతో ఇట్లా చేస్తే బాగుంటుంది. చూడండి, ఇప్పుడు నాకైతే మొదటి ముద్ద నాకు పచ్చడితో తినడం అలవాటు. ఫస్ట్ మీకు చూపించాలి కాబట్టి ఈ గుమగుమలాడే ఈ కర్రీనే తినాలి అనిపిస్తుంది ఫస్ట్ ముద్ద. ఎందుకో కొంచెం మళ్ళీ చెప్తున్నాను, కొంచెం కారంగా చేసుకుంటేనే దీని టేస్ట్ బాగుంటుందండి. మంచి సువాసన, అల్లం టేస్టు, పచ్చిమిర్చి, జీలకర్ర ఈ మూడు ఫ్లేవర్తో ఆ తాలింపు ఉంటుంది. చాలా బాగుందండి. మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ తాలింపుని చేసుకొని చూడండి, మీకు అందరికీ నచ్చుతుందనేసి అనుకుంటున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే నన్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you for watching.